బావా, ఈ ఆలంపాటలో పులస 25,000కి పాడా బెండకాయ పులుసు ఎట్టిస్తున్నా.
నాకు పంపిస్తావా?
పంపను.
మరి ఎందుకు ఫోన్ చేసావు?
ఇది చెప్పడానికే చేసా. పెట్టేసాడు ఎదవా. నేను ఊరుకుంటానేటి వాట్సాప్లో ఫోటోలు ఎట్టేస్తాను. రమేష్ గారికి చేద్దాం. ఒరే రమేష్, ఇవాళ మా ఇంట్లో పులస చేపల పులుసు తెలుసా?
ఏంటే చలేస్తుందో వణుకుతున్నావు?
నీ అబ్బా, ఇది చలి వణుకుడు కాదే, మీ బావ ఏం చేస్తాడోనని భయం వణుకుడు.
ఏం చేసావు?
25,000 ఎట్టి పాట పాడి పులస తెప్పించాడు పులుసెట్టమని. పులుసు తెత్తుండగా ఫోనొచ్చింది. మాట్లాడి తిరిగి చూసేసరికి చేపల పిల్లెత్తుకుపోయింది.
25,000 చేప పిల్లెత్తుకుపోయిందా?
నేను గోడ దూకి పారిపోతా, నువ్వు బట్టలు బ్యాగెట్టుకుని రైల్వే స్టేషన్కి వచ్చాయి.
ఏం అక్కలేదు, పులుసు వస్తుంది.
అది పులసే, బొచ్చు కాదు ఎక్కడ పడితే అక్కడ దొరకటానికి.
దొరుకుద్ది. అన్నయ్య, మొన్న పులస చేప పులుసు తెప్పించావు కదా, ఎక్కడి నుంచి?
అదే విజయ గోదావరి వారి పులస చేపల పులుసు అది.
వెంటనే 2 డబ్బాలు పంపించు.
అలాగే.
యాండి, పులుసు రెడీ.
అబ్బా, అర్జెంటుగా వెంకటేష్ గారికి చెప్పాలి. ఒరే, ఇవాళ మా ఇంట్లో పులస చేపల పులుసు తెలుసా?
పద పద. అమ్మయ్యా, విజయ గోదావరి వారి పులస చేపల పులుసు.
వీళ్ళు మట్టి కుండల్లో కట్టెల పొయ్యి మీద దీన్ని వండుతారు. పులస కొనాలి అంటే చాలా ఖరీదు ఉంటది కదా, అందుకే వీళ్ళు సింపుల్ గా ఒక 2 ముక్కలు మరియు గ్రేవీతో కలిపి ఇలా స్టీల్ డబ్బాలో భద్రంగా ప్యాక్ చేసి పంపిస్తున్నారు. అది కూడా జస్ట్ 999కే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఫోన్ తీయండి. తినాలనుకుంటే ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. పులస చేపల పులుసు ఆర్డర్ పెట్టేసుకోండి.
పులుసు ఎలా ఉంది?
విజయ గోదావరి వారి పులస చేపల పులుసు కదా, బాగుంది. మన పులస తినేసిన పిల్ల అక్కడ వామిటింగ్స్ చేసుకుంటుంది.
ఖతం.